హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. సండే ఇవాళ అందరూ భోజనాలు చేసి స్పెషల్ హాయిగా పడుకొని ఉంటారు కదా, అందరికీ సెలవే కదా ఇవాళ ఒకరోజు. ఇప్పుడు అసలు నేను సండే వీడియో చేయను, నాకు పని అవ్వదు, కానీ ఇవాళ చేస్తున్నానండి. ఐటెం వచ్చింది డోలా టిష్యూ అండి ఇవి. అయితే వీవింగ్ మిస్టేక్ అనమాట. ఇదిగోండి ఇలా వీవింగ్ మిస్టేక్ వస్తుంది. శారీలో డ్యామేజీ కూడా రావచ్చు రాకపోవచ్చు, కానీ డ్యామేజీ రాదు తొంభై తొమ్మిది శాతం. ఒక్క శాతం మాత్రం వీవింగ్ మాత్రం వస్తుంది. ఓకే, శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ మనం కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, బాగుంటుంది. శారీ అయితే మొత్తం కూడా టిష్యూ వస్తుంది, టిష్యూ మీద డోలా వస్తుంది, అలా ప్రతిదీ కూడా వీవింగే వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. పది వందల తొంభై తొమ్మిది అండి. అయితే ఈ శారీస్ అన్నీ కూడా మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా. శారీ ఎక్సలెంట్ పీసెస్ అండి, ఎంత బాగుందో కదా శారీ. బార్డర్ వచ్చేసరికి కడి బార్డర్ ఇస్తాడు, కడ్డీ బార్డర్ లాగా ఇచ్చాడు, కొంచెం పెద్దది ఇచ్చాడు. టిష్యూ చాలా బాగుందండి అసలు. ఇదే డ్యామేజ్లో కాకుండా మామూలుగా మేము పోయినసారి పెట్టిన నాలుగు పద్నాలుగు వందలు అండి, మాకే ఎక్కువ వేశారు, మేమే ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. అయినా ఆల్మోస్ట్ అయిపోయినాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వితౌట్ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు ఎలా ఉంది? పళ్ళు సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉందండి. లెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డోలా అండి, డోలా మీద కూడా వీవింగ్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా, ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అసలు మిస్ చేసుకోవద్దు. ఈ సండే స్పెషల్ సూపర్ శారీస్ అండి మీకు. ఓకే, ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చెప్తాను, డ్యామేజీ రావు, డ్యామేజ్ వస్తే చెప్తానండి, చూపిస్తాను. ఓకే, శారీస్ అయితే అద్దరిపోతున్నాయండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. డోలాలో వైలెట్ కలర్, వైలెట్ కలర్కి మొత్తం కూడా వీవింగే, వీవింగ్ కూడా చూపిస్తా చూడండి. ఓకే, ఇది వీవింగ్ సూపర్ ఉందండి శారీ. మీరు ఇక్కడ ఒక ఇదే గోల్డ్లో పైపింగ్ వేయించుకుంటే టైలర్ దగ్గర సూపర్గా సెట్ అయిద్దండి. నేను వేసిన శారీస్ ఉన్నాయి కానీ షాప్లో వేరే షాప్ దగ్గర ఉన్నాయి అవి. మా షాపే టూ షాపులు ఉంటాయండి మాకు, అందులో ఉంది. పైపింగ్ వేస్తే ఎంత నీట్గా వచ్చిందనండి ఫినిషింగ్. ఓకేనా, వేరే వాళ్ళు తెచ్చుకున్నారు ఎక్కడో తీసుకొని, బాగుంది. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. ఇందాక చూపించిన కలర్ కంటే ఇది లైట్ కలర్, సూపర్ శారీ అండి. ఎంత బాగుందండి శారీ, ఎవరికైనా సెట్ అయిద్ది. ఇద్దండి, డ్యామేజ్ ఏదైనా వస్తే చెప్తానన్నాను కదా, చూపించాను కదా, చూడండి. ఇక్కడ ఒక చోటే, ఇంకెక్కడైనా ఉందేమో చూపిస్తాను. శారీ అయితే అద్దరిపోతుంది. పళ్ళు ఇలా వచ్చింది, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి. ఇదిగోండి ఇక్కడ ఒక చోట వచ్చింది. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, ఇంకెక్కడా లేదు. ఓకే, సూపర్ ఉందండి శారీ. ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి.
స్లేట్ తేవాల్సింది కదా. లైట్ పర్పుల్ అండి. అసలు ఎంత బాగుందోనండి పర్పుల్, ఎవరికైనా సెట్ అయిద్దండి కలరు, సూపర్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ ఇస్తాడు, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ లాగా తిక్కు ఇచ్చేసాడు. వీవింగ్ మిస్టేక్ అంటే ఇలా ఇలా. ఓకే, శారీ మొత్తం కూడా సూపర్ ఉంది. మంచి లైట్ పర్పుల్ కలరు, చాలా బాగుందండి శారీ. డోలా మీద వీవింగ్ అనమాట. ఇద్దండి మిస్టేక్, ఇది కా కింద పాలు వేసుకుంటాం కదా అక్కడ వచ్చింది, అయినా ఇది ఎతికితేనే కనపడిద్దండి, లేకపోతే లేదు. ఓకే, తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి కలర్స్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది డోలా మీద మనకి ఫినిషింగ్ వస్తుంది. ఇది పళ్ళు మంచి నల్ల గ్రీన్ అండి, బ్లాక్ లాగా కనపడుతుంది కదా, కాదండి ఇది బ్లాక్ గ్రీన్. చాలా బాగుంది శారీ అయితే, మొత్తం టిష్యూ సూపర్ ఉందండి. గుచ్చుకుంటుంది అన్న భయం ఏమీ లేదు. కాకపోతే ఇది ఇది ఉంది కదా, ఇది కూడా బాగానే ఉంది, కానీ ఫినిషింగ్ చేయించుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. మనకి గోటు వచ్చేసిద్దండి, చాలా బాగా వేసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది. ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే ఇలా ఈ కలర్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి శారీ. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. పది వందల తొంభై తొమ్మిది అండి. డ్యామేజ్ వచ్చితే మాత్రం తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఇస్తాను. ఓకే, వితౌట్ బ్లౌజ్ అండి, మళ్ళీ చెప్తున్నా వితౌట్ బ్లౌజు. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. ఎంత బాగుందో కదా శారీ, సీరియస్లీ ఎంత బాగుందోనండి. ఇది డోలా మీద సాటిన్ అండి, ఇది డోలా మీద టిష్యూ అండి. మళ్ళీ చెప్తున్నా, నేను నిన్న పెట్టినవి టిష్యూ, అది సాటిన్ మీద టిష్యూ. ఓకే, ఇది డోలా మీద టిష్యూ, సూపర్ ఉందండి, ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, పదకొండు వందలు అండి, అదే పది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది చూసారా ఎలా ఉందో పళ్ళు, సూపర్ ఉంది కదా పళ్ళు, బాగుందండి. శారీ మొత్తం కూడా బార్డర్ ఇలా వస్తుంది, చాలా బాగుందండి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు పళ్ళు ఎక్సలెంట్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. సూపర్ కలర్ అండి. ఓకేనా? లైట్ కలర్ అయినా బాగున్నాయి, థిక్ కలర్ అయినా బాగుంది. ఇది టిష్యూ మీద రాణి కలర్ వచ్చింది కదా, మనకి రెడ్డిష్ లాగా ఉంది కదా, రాణి కలర్ అండి. ఇది బాగుంది, సూపర్ ఉంది శారీ. లెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ ఐటెం వచ్చిందని ఇవాళ షాప్ తీసానండి. యాక్చువల్గా అయితే పని ఉంది, ఇవాళ షాప్ కూడా తీసేదాన్ని కాదు, పని ఉందండి. ఇదండి, ఇదేమి లేదండి, ఏదో చిన్నది ఏం వాటర్ డ్రాప్ అంత అంతే. చూద్దాం ఇంకెక్కడ ఏమైనా ఏమైనా వచ్చాయేమో. శారీ పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. సూపర్ ఉందండి శారీ, నిజంగా ఎక్సలెంట్ పీసెస్. ఓకేనా? బాగుంది కదా చీర. బార్డర్ కనపడట్లేదు అంటారా? బార్డర్ కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు, పైన లతలు ఇచ్చాడు. సూపర్ ఉందండి. బ్లౌజ్ కూడా వచ్చిందండి దీనికైతే. వావ్, లెవెన్ హండ్రెడ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి పర్పుల్ కలర్ అండి, లైట్ వంగపూ రంగు. అసలు ఎలా ఉందో శారీ కడితే తెల్లటోళ్ళకి కూడా భలే ఉంటుందండి శారీ నిజంగా. పళ్ళు ఇది అసలు ఎంత బాగుంటుందో, ఎంత క్లాసీ ఉంటుంది శారీ కడితే మాత్రం సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బార్డర్ వచ్చేసరికి చిన్న ఎలిఫెంట్తో చిన్న బార్డర్ ఇచ్చాడు చక్కగా. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ ఇచ్చాడు లైట్ పర్పుల్ కలర్ మీద. ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, బ్లౌజ్ వచ్చిందండి. లెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మాకు బ్లౌజ్ వచ్చిందే కావాలి అనుకోవద్దు, అసలు బ్లౌజ్ రాదనే చెప్పాడు. బై లక్గా ఏదన్నా తగిలితే తగులుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో మినిమం ఒక పది చీరలు ఓపెన్ చేస్తుంటే రెండిట్లకి వచ్చిందండి. బ్లౌజ్ రాదనే రాదండి బ్లౌజ్ వీటికి. ఇది మంచి ఆరెంజ్ కలరు, రెడ్డిష్ ఆరెంజ్. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఎలా ఉంది పీస్? సూపర్ ఉంది కదా, నాకైతే భలే నచ్చింది అబ్బా. ఇవాళ సండే స్పెషల్, ఇలాగే సండే స్పెషల్ చేయాలండి నాకు. సబ్స్క్రైబ్స్ కూడా ఇవాళ అలాగే పెరగాలి. లెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఓకేనా? బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ రాదండి వీటికి, రాలేదు కాదు, బ్లౌజ్ రాదు. Peach colour, my favourite colour, excellent piece అండి.
ఎలా ఉందో తెలుసా, ఎంత క్లాసీ ఉందో శారీ చెప్పలేను. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చక్కగా సింపుల్గా చిన్న బోర్డరు, దీనికి వైలెట్ కలర్ బ్లౌజ్ వేస్తే ఉంటుందండి. అబ్బా ఎంత బాగుంటుందో. వైలెట్ కానీ, రాయల్ బ్లూ కానీ, నేవీ బ్లూ కానీ, తిక్కు మెరూన్ కానీ, ఈ వీటిల్లో ఏదైనా కూడా వేయచ్చు. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఓకే, మీరు ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఆపోజిట్ పైపింగే వేయించుకుంటే అది ఇంకా సూపర్ ఉంటుందండి. ఓకేనా? వీటి ఇవి ఆ కాస్ట్కి వచ్చే పీసెస్ కాదు, బ్లౌజ్ రాదు, ప్లస్ డ్యామేజీ బై లక్గా దొరికింది బేలు. ఓకేనా? దీనికి బ్లౌజ్ వచ్చింది. లెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ పీసెస్ అండి. ఓకే, నిజంగా సూపర్ పీసెస్ అంటే సూపర్ పీసెస్ ఇవి. వాళ్ళ సండే నేను వచ్చి షాప్ తీసినందుకైనా ఇవి ఇలా వెళ్ళిపోవాలండి ఐటెం. నిజం చెప్తున్నా, సబ్స్క్రైబ్స్ పెరగాలండి, పెరగాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకు మంచి మంచివి ఆఫర్లో ఇస్తానండి ఐటమ్. ఓకే, అస్సలకే ఇప్పుడే చాలా బాగా నన్ను ఆదరించారు. నిజం చెప్తున్నా, నేను షా ఛానల్ పెట్టి దగ్గర దగ్గర సంవత్సరం కూడా అవ్వలేదు. యాక్చువల్గా మేము వీడియోస్ చేయలేదులేండి, చాలా తొందరగా మేము రీచ్ అయ్యాం. చాలా చాలా thanks అందరికీ కూడా. ఓకే, సూపర్ ఉందండి. లెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వచ్చిందా? ఎక్కడ్రా బంగారం? ఇదండి చిన్న హోల్ అండి, కట్టు చెంగులో వెళ్ళిపోయిద్దండి. ఓకేనా? కట్టు చెంగులో వెళ్ళిపోయిద్ది. చీర అయితే ఎక్సలెంట్ ఉంది. అసలు ఎంత బాగుందో తెలుసా. ఇది ఒక రకమైన వైలెట్ కాదు, ఒక రకమైన పర్పుల్ కాదు, పర్పులేనా, బచ్చల పండు కలర్ కాదు, వైలెట్ పచ్చల పండు కలర్ కలనేత అనమాట.
పర్పుల్.
చాలా బాగుంది. ఓకే, అలా వేసేయి బంగారు తల్లి, వేసేయి. మా అమ్మాయి అండి, మా చిన్న అమ్మాయి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా. మా చెల్లోళ్ళ అమ్మాయి అండి, షాప్కి వచ్చి అంటే హాలిడేస్కి వచ్చారు, వచ్చింది. అస్సలు వీడియో చేద్దామంటే ముందు పరిగెత్తద్ది, అన్ని అడ్రస్లు రాస్తుంది, టకటకా చేసిద్దండి. నిజంగా పాపం బిడ్డ వెళ్ళిపోతుంది, ఊరు వెళ్ళిపోయిద్ది. వెళ్ళిపోతావా? ఉండమ్మా ఇక్కడ నేను చదివిస్తాను అంటే కూడా చదువు ఉండట్లేదండి. ఎవరి బిడ్డలు వాళ్ళు అంతే కదా. నేను చదివిస్తాను నాన్న ఇక్కడ ఉండంటే ఉండదు. మా అమ్మాయి పెద్ద పిల్ల అండి, మా అమ్మాయి పెద్ద అబ్బాయి, మా అమ్మాయి పెద్ద అమ్మాయి, చిన్నమ్మ మా అబ్బాయి పెద్ద అబ్బాయి, వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోతారు. శారీ అయితే చాలా బాగుంది కదా, మంచి పర్పుల్ కలర్. ఇదిరా పర్పుల్ అంటే, అదేమో తిక్కు వైలెట్, ఇదేమో పర్పుల్ కదా. బాగుందండి. పదకొండు వందలు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చాలా బాగుంది. ఈ వీడియో చూస్తే అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, ఇది చూసారా ఎలా వచ్చిందో అసలు తెలుసా? ఈ క్లాత్ ఉందండి, అసలు వండర్ఫుల్ అండి, నిజంగా చూ సూపర్ ఉంది. మీనా బుటీస్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి. బార్డర్ కానీ ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, కేక్ అంటారు కదా, కేక్ ఉంది, మీనాతో వచ్చింది వీవింగ్. బార్డర్ కానీ శారీ కానీ అంతా కూడా ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, ఇది ఒక్కటే లెవెన్ ఫిఫ్టీ పెడతానండి. ఎందుకు పెడుతున్నాను అనేది అర్థం చేసుకోండి. లెవెన్ ఫిఫ్టీ ఇది ఒక్కటే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ రాలేదు కానీ పీస్ ఉందండి. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. యాభై రూపాయల దగ్గర అసలు ఆలోచించొద్దు. ఓకే, శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. కాకపోతే ఇది మీనా వీవింగు ఎక్కువ వచ్చింది కదా, కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ అండి, ఎక్కువ కాదు. ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ సండే. ఓకే.